హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. So welcome to Aawara on Wheels. So ఈరోజు ఈవినింగ్ సైకిల్ జర్నీ స్టార్ట్ చేశానండి. అప్రాక్సిమేట్లీ ఒక 15 to 18 kilometers మధ్యలో వస్తుంది. సో ఇదేంటంటే మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వెళ్ళే మెయిన్ హైవే ఇది. సో వైజాగ్ ఎయిర్పోర్ట్కి ఇంకొక 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్నాను. మీకు ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత సో ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి నేను ఒక ట్రిప్ అయితే వేసి చూపిస్తాను. ఇదంతా అప్పు, చాలా అంటే చాలా హార్డ్గా ఉంది రైడ్, బట్ చాలా ఎంజాయ్ చేస్తున్నాను రైడ్ని అయితే. సో మీకు ఇంకొక 1 మినిట్లో ఎయిర్పోర్ట్, వైజాగ్ ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ ఏ విధంగా ఉంటుంది ఇది అనేది కూడా మీకు ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఎయిర్పోర్ట్ సిగ్నల్ పాయింట్ అండి. సో ఇక్కడ నుంచి మనం రైట్కి అయితే తీసుకోవాలి. సిగ్నల్ పడింది, ఒక నిమిషం వెయిట్ చేద్దాం. సో సిగ్నల్ ఓపెన్ అయిందండి. సో welcome to Visakhapatnam అంతర్జాతీయ విమానాశ్రయం. Welcome to Vizag international airport. So ఇదైతే ఎయిర్పోర్ట్ రూట్ అండి. సో మీకు ఫ్రంట్ కనిపిస్తుంది అనుకుంటున్నాను ఎయిర్పోర్ట్. స్టార్టింగ్లో నాకు కూడా ఎయిర్పోర్ట్లోకి సైకిల్ వేసుకు వెళ్ళొచ్చు లేదనేది ఒక డౌట్ ఉండేది, బట్ ఇది నా సెకండ్ ఆర్ థర్డ్ టైం. So ఎప్పుడు ఎయిర్పోర్ట్కి ఎప్పుడన్నా అవుట్ ఆఫ్ the state వెళ్ళాలంటే క్యాబ్లో వచ్చి దిగిపోయి వెళ్ళిపోవడమో తెలుసు ఎయిర్పోర్ట్కి. సో సైకిల్ పైన ఎయిర్పోర్ట్కి రావడం నాకు కూడా చాలా అంటే చాలా కొత్తగా ఉంది. సో చాలా పీస్ఫుల్ ఏరియా అండి. ఎర్లీ మార్నింగ్ చాలామంది సైక్లిస్టులు అయితే మనకి రోడ్లో కనిపిస్తుంటారు. సో ఎదురుగా కనిపిస్తుంది హోర్డింగ్ మెర్సిడీస్ బెంజ్. సో కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో అది నా డ్రీమ్ కార్. ఎప్పటికైనా ప్రాబబ్లీ ఒక 4-5 ఇయర్స్లో అయితే నేను డెఫినెట్లీ ఆ కార్ అచీవ్ చేస్తాను. సో ఇది మనకి ఎయిర్పోర్ట్ దగ్గరలోకి వచ్చామండి. మ్యాక్సిమం అరైవల్స్ అండ్ డిపార్చర్ పాయింట్కి అయితే వచ్చాము.
ఎస్, ఎయిర్పోర్ట్ అరైవల్ పాయింట్కి వచ్చాం మనం. సో చూస్తున్నారు కదా ఎంత అరైవల్ స్పాట్ ఇది. సో రైట్ సైడ్ అంతా కూడా మనకి పార్కింగ్ అయితే కనిపిస్తుంది. సో నిజంగా ఫ్లైట్లో ఫ్లై చేయడం అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్. సో మీలో ఎంతమంది ఫ్లైట్ జర్నీ చేశారో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే ఫ్లైట్ జర్నీ చాలా ఇష్టం. ఫ్లైట్ ఎక్కిన తర్వాత లైక్ వైజాగ్ టు హైదరాబాద్ కానివ్వండి, లైక్ ఫ్లైట్ ఎక్కి అలా నిద్ర వస్తుందనే టైంకి మన డెస్టినేషన్ వచ్చేస్తుంది. Approximately 1 hour to 1 hour 10 hours journey, 1 hour 10 minutes journey Vizag to Hyderabad. So ఇదంతా కూడా మనకి ఎయిర్పోర్ట్ ఏరియానే. సో రైట్ సైడ్ అంతా కూడా మీకు వెహికల్ పార్కింగ్ ఇదంతా. సో చూసారు కదా ఫ్రెండ్స్, సో దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను అతి త్వరలో మనకి యారాడ బీచ్ ట్రిప్ కూడా నాకు ఉంది. సో డెఫినెట్లీ యారాడ బీచ్ కూడా సైకిల్ పైన మీ అందరికీ నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో లైక్ చేయండి friends. So keep supporting. So ఇక మనం అవుట్ సైడ్ గేట్కి అయితే వచ్చేసాము. So thank you. Subscribe Aawara on Wheels. Thank you.